పేట మండల్, సిద్దిపేట జిల్లా. ఇక్కడ వచ్చిన సర్పంచ్లు, మేజర్గా సర్పంచ్లే ఉన్నారు ఇక్కడ. ఒక మంచి ప్లేస్ లో కూర్చున్నాం. ఇక్కడ అందరు గ్రామ దేవతలు ఉన్నారు. ఇక్కడ పోషమ్మ ఉన్నది, మైసమ్మ ఉన్నది, దుర్గమ్మ ఉన్నది, ఎల్లమ్మ ఉన్నది, సర్దార్ సర్వాయి పాపన్న ఉన్నారు. అందరి సమక్షంలో మర్రి చెట్టు కింద కూర్చొని వీళ్ళు చెప్పేటి అన్ని వాస్తవాలు, పచ్చి నిజాలు. కానీ రాజకీయ నాయకులు పచ్చి అబద్ధాలు, మోసాలు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన అపోజిషన్ లీడర్ గా ఊరూర్లు పోయి ఏ దేవుడు ఎక్కడ కనిపిస్తే ఎక్కడ కనిపిస్తే దండం పెట్టి నేను వీళ్ళ బిల్లులు రాగానే ఇస్తా, నన్ను నమ్ముర్రి, ఇగో ఈ దేవుని మీద ఒట్టు, ఆ దేవుని మీద ఒట్టు అని ఒట్టు పెట్టుకుంటూ తిరిగిండు. మసీదుల కాడికి పోతే ఆడ దర్గాల మీద దసి కప్పి ఆడా చెప్పిండు. ఏడ చర్చి కనబడితే ఆడ పోడు, మేరీ మాత దగ్గర జీసస్ దగ్గర పోయి చెప్పిండు, వీళ్ళ ఏమున్నా గానీ నేను రాగానే నేను వెంటనే నేను చెల్లిస్తా, నేను ఇచ్చేసేస్తా వీళ్ళ బిల్లు, మీరు ఏ పార్టీ అయినా పర్వాలేదు, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, మీరు గ్రామాభివృద్ధి గురించి మీరు పనులు చేసారు కాబట్టినే ఆ గవర్నమెంట్ ఇస్తలేదు కదా, మీరు అవసరమైతే పోయి గల్లాలు బట్టి అడుగుర్రని చెప్పని సర్పంచ్లను వీళ్ళందరినీ రెచ్చగొట్టిండు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు దాదాపు 18 నెలలు, 19 నెలలు అవుతున్నది. ఇప్పటికి ఈయన వచ్చిన తర్వాత గడికో మాట మాట్లాడుతున్నాడు. ఒకసారి ఇది నా ప్రభుత్వంలో అయ్యింది కాదని అంటాడు, ఓసారి 150 కోట్ల రూపాయలు నేను రిలీజ్ చేసిన అంటున్నాడు. ఆ రిలీజ్ చేసి ఎవరికి ఇచ్చినా మాకైతే ఎరకలే. కానీ స్పష్టంగా చెప్పేది ఏంటంటే, ఓడ దాటేదాకా ఓడ మల్లన్న, ఓడ దాటినాక బోడ మల్లన్న చందం లేకున్నది రేవంత్ రెడ్డి గారు మీ పని. మీరు అధికారంలోకి వచ్చారు, వీళ్ళందరూ సపోర్ట్ లేకుండా మీరేం అధికారంలోకి రాలేదు. చాలా మంది ఇంటర్నల్ గా సపోర్ట్ చేస్తేనే మీరు అధికారంలోకి వచ్చారు. పోనీ నువ్వు అంటున్నట్టుగా ఏం పైసలు లేవు అది అంటున్నట్టుగా ఏం లేదు. మరి వేల కోట్ల రూపాయలు మరి మేఘా కృష్ణారెడ్డిలకు కావచ్చు, లేకుంటే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి కావచ్చు, ఇటువంటి వాళ్ళకు పెద్ద పెద్ద వాళ్ళకు బిల్లులు వస్తున్నాయి. కానీ పేదోళ్ళు గ్రామాలలో ఉన్నటువంటి సర్పంచులు వాళ్ళెవరు వాళ్ళ ఇళ్లలో పనులు చేసుకొని పైసలు అడుగుతలేరు. వీళ్ళంతా వీళ్ళు ప్రజల గురించి అని చెప్పి పనిచేసినటువంటి పైసలు మాత్రమే. అది మీరు చెల్లిస్తానే. ఇప్పుడు మేము కొత్తగా చెప్పేది ఏం లేదు, అవన్నీ మీకు మొత్తం అన్ని తెలిసిన ముచ్చట్లే. ఎవరో పోయి మంది కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఇటుకలు పెట్టిన పైసలు అడుగుతలేరు, లేకపోతే రేవంత్ రెడ్డి ఇంటికాడ పాటకు పెట్టిన పైసలు అడుగుతలేరు. వీళ్ళు ఊరికి పెట్టినటువంటి పైసలు అది ఏ రూపంలో కావచ్చు, స్కూల్స్ మన ఊరు మన బడి కింద పెట్టినటువంటి పైసలు కావచ్చు, లేకపోతే నీకు క్రీడా ప్రాంగణానికి సంబంధించినటువంటి కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, ఇటువంటి వాటికి పెట్టిన పైసలు నువ్వు ఇస్తా అన్న పైసలే. అయితే ఒక్కటి క్లియర్ కనబడుతుంది ఏంటంటే, ఒకవేళ ఈ ఎలక్షన్స్ లోపట నువ్వు పైసలు ఇవ్వకపోతే ఇవి ఎగ్గొడదాం అనే ప్లాన్ లో ఉన్నావు అనేది చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. కానీ అటువంటిది కాకుండా తెలంగాణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, వీళ్ళు సర్పంచులు అప్పులైనరు. అవి అన్ని నాయకులు కూడా మస్తు చెప్పారు, ఈ రేవంత్ రెడ్డి కూడా చెప్పిండు, మీ పుస్తలు అమ్ముకుంటారు, అన్ని అమ్ముకుంటారు. అవును, అన్ని అమ్ముకున్నారు వాస్తవమే. ఇప్పుడు పుస్తలు అమ్ముకున్నారు, మట్టెలు అమ్ముకున్నారు, లాస్ట్ కు వాళ్ళ తనువు కూడా సాలించి ఆత్మహత్యలు చేసుకునే స్థాయికి పోయి ఆత్మహత్యలు కూడా జరుగుతున్నాయి. ఈ మధ్యలో మేము పోయినాం, పోయినాం, చాలా కుటుంబాల దగ్గరికి పోయినాం. సో ఇక ముందన్న కానీ జరగకుండా ఉండాలంటే వీళ్ళని వెంటనే వీళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ వాళ్ళు పైసలు పెట్టి ఎలక్షన్స్ లకు పైసలు పెట్టి అప్పుల పాలైన మిత్తిలకు వాస్తవం కూడా ఊళ్ళలో సర్పంచ్లను చూస్తే చాలా ఘోరంగా ఘోరమైన పరిస్థితిలో ఉన్నారు సర్పంచ్లు, ఎంపీటీసీలు కావచ్చు. సో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి బిల్లులు అవసరమైతే మీరు కొద్దిగా కొద్దిగా ఆపుకున్నా తిప్పి తిప్పి కొడితే 700-800 కోట్లు ఏవాటి మొత్తం మొత్తం తెలంగాణ చూస్తే అది పెద్ద పైసలు కావు గవర్నమెంట్ కు. కానీ మీరు ఇయ్యదలుచుకోలేదు. ఇయ్యదలుచుకున్నప్పుడు ప్రజలు కూడా వీళ్ళతో సంఘీభావంగా ఉండాల్సిన అవసరం ఉన్నదని చెప్పి ఈ గ్రామ దేవతలందరి సాక్షిగా తెలంగాణ ప్రజలకు చెప్పేది ఏంటంటే, వీళ్లకు గవర్నమెంట్ అప్పు ఉన్నది, ఆ అప్పులు చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. మిత్తిల మీద పడే అవసరం అయితే ఆ మిత్తిలు కూడా కట్టేటువంటి పరిస్థితి గవర్నమెంట్ నుంచే ఇయ్యాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అక్కంపేట ఈ దేవతల సాక్షిగా వీళ్ళందరి సమక్షంగా ఇక్కడ కూర్చొని చెప్తున్నాం. తెలంగాణ అంటేనే గ్రామ దేవతలు. ఆ గ్రామ దేవతలుగా వాస్తవంగా వాస్తవాలు చెప్పేటువంటి పరిస్థితి. అందరూ మాకు కోటలని ఉన్నాడు, ఇగో నాయక్ రాజు నాయక్ ఇక్కడ ఉన్నది, రమేష్ మాదిగా, బాయిసాబ్ ముదిరాజు, అశోక్ రెడ్డి గారు ఉన్నారు, కుమారు, తర్వాత కుమార్ యాదవ్, తర్వాత నరేష్ యాదవ్. అంటే ఒక్క కులము ఈ కులం అనే కాదు, అన్ని కులాలు ఉన్నారు. కాకపోతే ఎక్కువ నష్టపోతున్నది మాత్రం బీసీ ఎస్సీ ఎస్టీలే. ఇలా నువ్వు బీసీలకు నేను సర్పంచ్లకు రిజర్వేషన్ అది ఇది అంటున్నావు కదా, ఇవైతే ఈ ఫస్ట్ ఇవి అది కూడా ఈ రెండు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. కానీ ఎక్కువ మెజారిటీ శాతం ఇలా 50% వరకు ఇటువంటి పేద పేద జనాలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇంకా ఇంకా ఆర్థికంగా అందరూ ఆర్థికంగా నష్టపోతున్నారు. కానీ ఇటువంటి వాళ్ళు ఇంకా శిథిలమై చితికిపోయే పరిస్థితి ఉన్నది కాబట్టి వీళ్ళ బిల్లులు వెంటనే రావాలి, లేకపోతే ఉద్యమ కార్యాచరణ తయారు చేయబోతున్నాం. అందుకనే ఇవాళ ఈ ప్రాంతంకి వచ్చి వీళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడి.